తీసుకువచ్చిన కాంగ్రెస్ పార్టీని ఇక వద్దు, టాటా బాయ్ బాయ్ అని చెప్పే కాడికి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడింది. అంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి, ఏ మార్పుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నారో అదే మార్పుతో ఇక టాటా బాయ్ బాయ్ వద్దు వద్దు అంటూ కాంగ్రెస్ పార్టీకి హ్యాండ్ ఇవ్వడానికి తెలంగాణ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న ఒక అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. నిజానికి ఏం జరగబోతుంది ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రధానమైన అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాస్తవాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమ పార్టీ అందరికీ తెలిసిన విషయమే. నాటి ఉద్యమ పార్టీ నేడు ఫక్తు రాజకీయ పార్టీగా మారిన విషయం మీ అందరికీ కూడా అర్థమైన విషయమే. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా ఇలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సి అవసరం ఎంతైనా ఉంది. ఎస్, కేసీఆర్ అడుగు పెట్టగానే ప్రభంజనం, సునామీ. ప్రజల కోసం తాను వేసే ప్రతి అడుగు కూడా ఏ విధంగా ఉంటుందో కేసీఆర్ ఏమన్నారో ఒకసారి మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తా. దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. కేసీఆర్ ఏమన్నాడు, అసలు కేసీఆర్ ఏం మాట్లాడిండు ఒకసారి వినండి.
తెలంగాణ ప్రజలను కాపాడాలని, తెలంగాణను ఎట్టి పరిస్థితులలో ఆగం కానియద్దని నేను పోరాటం చేస్తా ఉన్నా. నా ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు అన్యాయం జరగనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వనని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. కవిత బ్రహ్మాండమైన నాయకురాలు, మచ్చలేని మనిషి, పార్లమెంట్ సభ్యురాలుగా మీ అందరి ఆదరాభిమానాలు పొంది గత 5 ఏళ్లు బ్రహ్మాండంగా పనిచేసింది. ఈసారి కూడా కవితకు అవకాశం ఇస్తే రేపు పార్లమెంట్లో ఇతర ఎంపీలతో పాటు.
రైట్, కేసీఆర్ ఒక మాట అన్నాడు, మీరందరూ వినే ఉంటారు. ఏం మాట అన్నాడు? నా ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు అన్యాయం కానివ్వనని చెప్పిన పరిస్థితి మీ అందరికీ అర్థమైంది. ఆ ఒక్క పదం వెనుక చాలా అర్థాలున్నాయి. ఆ ఒక్క పదం వెనుక అనేక అంశాలు కూడా ఉన్న పరిస్థితి కనబడింది. ఏం జరుగుతుందంటే తెలంగాణ ప్రాంతం మీద మరొకసారి విషం చిమ్మడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా అన్యాయానికి ఈ తెలంగాణ రాష్ట్రం గురి కాబోతుంది. జాగ్రత్తగా ఉండు తెలంగాణ బిడ్డ. మన తెలంగాణ రాష్ట్రానికి మహమ్మారి కరోనా వైరస్ కంటే డేంజర్గా, క్యాన్సర్ వ్యాధి కంటే డేంజర్గా కూడా రాజకీయ వ్యభిచారం నడుస్తుంది. ఇక్కడ అనేక విషవాయుల్లాగా అనేక మీడియా సంస్థలు అనేక మంది కూడా నిజం పేరుతో అబద్ధాన్ని బూటకపు ప్రచారం కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నాడు అబద్ధమే ప్రచారం చేసే అధికారంలోకి వచ్చేలు, రేపు మరొకసారి కేసీఆర్ చేస్తున్న ఈ ప్రభంజనాన్ని తట్టుకోలేక ఎలక్షన్ కమిషన్ కేసీఆర్ నోటికి, కేసీఆర్ ప్రచారానికి అడ్డుకట్టలా మారింది. ఏం జరిగింది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా కూడా చాలా అంశాలు కూడా ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. కల్వకుంట్ల తారక రామారావు ఒక ట్వీట్ చేసిండు, ఇది ఎక్కడి అరాచకం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. తెలంగాణ ఏకంగా తెలంగాణ రాష్ట్రానికి గొంతుకైన కేసీఆర్ పైనే నిషేధమా అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి, ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? మోదీ విద్వేష వ్యాఖ్యలు ఈసీకి వినిపించలేదా? రేవంత్ బూతులు ఈసీకి ప్రవచనంలాగా అనిపించాయా? బడే భాయ్ చోటే భాయ్ కలిసి చేసిన కుట్ర కాదా అంటూ కేటీఆర్ ఒక ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. ఎస్, ఎందుకు అంటే ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి కూడా మనం చూద్దాం. ఎందుకంటే కొన్ని గంటల పాటు, దాదాపుగా 48 గంటల పాటు కేసీఆర్ మాట్లాడకుండా, కేసీఆర్ మాటలు వినకుండా కేసీఆర్కు సంబంధించి ప్రభంజనం కొనసాగుతూ ఉంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ దానికి ఏది ప్రచారానికి సంబంధించి ఎన్నికల కమిషన్ ఏ విధంగా అడ్డుకట్ట వేసింది అనేది ప్రధానంగా కూడా చర్చించుకుందాం. ఎందుకు కేసీఆర్కు సంబంధించి ఈ విధంగా చేశారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ దాదాపుగా 48 గంటల పాటు కూడా ఎక్కడా మాట్లాడకూడదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే కేసీఆర్కు సంబంధించిన నిషేధం ఎందుకైంది, ఏంటి అనే విషయానికి సంబంధించి ఒక్కసారి మనం లైవ్లో చూద్దాం. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి చూద్దాం. అసలేం జరుగుతుంది తెలంగాణలో ఒకసారి చూడొచ్చు. ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై 48 గంటల నిషేధం. బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ కు కేంద్ర ఎన్నికల కమిషన్ బిగ్ షాక్ ఇచ్చింది. ఇవాళ రాత్రి 8 గంటల నుంచి 48 గంటల పాటు, అంటే 2 రోజుల పాటు ఆయన ప్రచారం చేయకుండా నిషేధం ఇచ్చింది. అంటే ఏప్రిల్ 5న సిరిసిల్ల సభలో ఆయన కాంగ్రెస్ పై చేసిన అభ్యంతరకరమైన వ్యాఖ్యలపై ఈసీ చర్యలు చేపట్టింది. కేసీఆర్ ఎలాంటి సభలు, ర్యాలీలు, ఇంటర్వ్యూలలో పాల్గొనొద్దని స్పష్టం చేసింది ఈసీ. ఈసీ ఎవరి చేతిలో ఉంది? ఈసీ ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజల కోసమే కదా, ప్రజల ఓటు బ్యాంకు కోసమే కదా. స్వచ్ఛందంగా కూడా ప్రజలందరూ కూడా ఓటు వేయాలి, యువతా మేలుకో, మీ ఓటును కాపాడుకో, రాజ్యాంగాన్ని ఏంది అంటే ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన స్వేచ్ఛ హక్కుగా వినియోగించుకొని పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం చేయమని చెప్పింది? తమ ఓటు హక్కును ప్రచారం, తమ ఓటు హక్కు వేయాలి, ఖచ్చితంగా కూడా నీ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రచారం చేసిన ఎన్నికల కమిషన్ కేవలం తెలంగాణ ప్రాంతానికి రక్షకుడు, తెలంగాణ ప్రాంతాన్ని సాధించిన వ్యక్తి, తెలంగాణ ప్రాంతానికి ప్రజా గొంతుకగా నిలిచిన కేసీఆర్ గొంతుక ఆపడానికి కుట్ర జరిగింది. దానికోసమే ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మేడే కార్మిక దినోత్సవం రోజు ఒక అతను రంగంలోకి దిగిండు. అంతా నిజమే చెప్తాను, ఏమీ అబద్ధం చెప్పనని చెప్పిండు. లాస్ట్కు సర్వేలో ఏమిచ్చిండో తెలుసా? ఒక చిన్న అంశాన్ని చెప్పిపోయిండు. ఏమని అంటే కాంగ్రెస్ పార్టీకి 8 స్థానాలు వస్తాయట, బీజేపీకి 8 స్థానాలు వస్తాయట, ఎంఐఎంకు 1 స్థానం వస్తుందట, కానీ బీఆర్ఎస్కు మాత్రం 0 స్థానాలు వస్తాయని ఆయన తేల్చేసిండు. అంటే కాంగ్రెస్ కమ్ముడు పోయిండా, బీజేపీకి అమ్ముడు పోయిండా, ఎంఐఎంకు సపోర్ట్ చేసిండా? కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల్లోకి రాకముందుకు ఏ విధంగా నాడి ఉండే, ప్రజల్లోకి వచ్చిన తర్వాత మారిన నాడి ఏంటి అనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 12 స్థానాలలో గణనీయమైన పోటీనిస్తూ దాదాపుగా 8 స్థానాల పైచిలుకు గెలవబోతున్న బీఆర్ఎస్ పార్టీ మీద మరొకసారి కుట్ర జరిగింది. ప్రజలలో వస్తున్న అభిమానం, ప్రజలలో వస్తున్న ప్రేమ, ప్రజలలో వస్తున్న ఆప్యాయత, ప్రజల నుంచి వస్తున్న స్పందన, రైతుల నుండి వస్తున్న స్పందన, సబ్బండ వర్గాల నుండి వస్తున్న స్పందనను చూసి ఓర్వలేకపోతున్నాయి బీజేపీ, కాంగ్రెస్. ఎస్, నిజమే, ఎన్నికల కమిషన్ అనేది కేవలం కేసీఆర్ కు మాత్రమే వర్తిస్తుందా? ఇక్కడ ఏది విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మోదీ వ్యాఖ్యలు చేసినప్పుడు ఎందుకు రాదు? ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతోని అనేక రకాలుగా కూడా ఆయన మాట్లాడిన మాటలన్నీ ఎందుకు రావు? కానీ దానితో పాటుగా రేవంత్ బండబూతులు తిడితే కూడా ఎలక్షన్ కమిషన్ కు కనిపించలేదు. ఆఖరికి ఈరోజు కేవలం కేసీఆర్ గొంతుకను మూసేందుకు అందరూ కూడా కుట్ర చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే వ్యక్తి ఉన్నంత వరకు, నేను మళ్ళీ మళ్ళీ ఎప్పటి నుండో చెప్తున్నా, కేసీఆర్ ఉంటేనే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష. కేసీఆర్కి ఏమైనా జరిగినా ఈ తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ గలం, దళం, బలం ఈ మూడు లేకపోయినా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. తస్మత్ జాగ్రత్త తెలంగాణ బిడ్డ. ఈ తెలంగాణలో జరుగుతున్న ఆకృత రాజకీయ వ్యభిచారాన్ని అడ్డుకట్ట వేయాల్సింది నువ్వే. మీడియా రూపంలో జరుగుతున్న దాడిని ఆపాల్సింది నువ్వే. నిజమేంటో అబద్ధమేంటో 150 రోజులలో తేల్చుకున్నాం. ఇక మార్పు కోరుకున్న కాంగ్రెస్ కు బాయ్ బాయ్ చెప్పాల్సిన సమయం ఆసన్నమైపోయింది. ఇక కారును మళ్ళీ టాప్ గేర్లో తెర మీదకి తీసుకొచ్చినప్పుడు కారును పూర్తి స్థాయిలో గెలిపించాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది. ఎస్, ఎందుకు ఈ విషయాలను చెప్తున్నానంటే వాస్తవాలండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మరొక దారుణమైన విషయం ఏంటి అంటే, మిత్రుడు క్రిషాంక్ కనిపించట్లేదు. మిత్రుడు క్రిషాంక్ ఎక్కడున్నాడు? మిత్రుడు క్రిషాంక్ అరెస్టుకు ఏం జరిగింది ఒక్కసారి చూడండి. క్రిషాంక్ అక్రమం, అన్యాయం, దుర్మార్గం. ఎందుకు ఈ మాట చెప్తున్నారు? అక్రమంగా అరెస్టు చేశారు, అన్యాయంగా బలి చేశారు, దుర్మార్గంగా తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్లారో తెలియదు. క్రిషాంక్ బీఆర్ఎస్ అంటే ఒక ఉద్యమ గొంతుక, ఒక చైతన్య ప్రతీక, యువతరానికి ప్రతిబింబం. గల్లీ కాంగ్రెస్ వైఫల్యాలపై, ఢిల్లీ బీజేపీ అరాచకాలపై గలమెత్తినందుకే ఈ దౌర్జన్యం, ప్రశ్నించినందుకే ఈ దుర్మార్గం. కాంగ్రెస్ బీజేపీ కలిసి చేస్తున్న ఈ కక్ష వేధింపులకు మూల్యం చెల్లించక తప్పదు. ఏంటి ఈ నియంతృత్వ నిర్బంధాలకు తెలంగాణ ప్రజాక్షేత్రంలో శిక్షణ తప్పదు, శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. నాడు ఎమర్జెన్సీని చూసాం, నేడు అప్రకటిత ఎమర్జెన్సీని చూస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాలరాసినందుకు ఆనాడు పాలక పక్షానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ బీజేపీలకు పట్టడం తథ్యం, ఖాయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మిత్రుడు క్రిషాంక్ అరెస్ట్ అయి దాదాపుగా కొన్ని గంటలు అవుతుంది. ఎక్కడున్నాడో తెలియదు. కనీసం వారి భార్యా పిల్లలకు కూడా సమాచారం లేని పరిస్థితి. ఏం జరుగుతుంది, ఏమైపోతుంది తెలంగాణలో అనేది ప్రశ్నించే గొంతుకల మీద ఏ విధంగా అక్రమ కేసులు బనాయించారు, అక్రమంగా నిర్బంధించారు, అక్రమ అరెస్టులు జరిగాయి. ఏం జరుగుతున్నది అనేది తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన సమయం ఆసనమైంది. ఇక రేపు రేపు ఈ తెలంగాణలో కనీసం స్వేచ్ఛావాయువులను పీల్చడానికి కూడా భయపడే రోజులు వస్తాయి. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ప్రశ్నించడానికి కూడా భయపడే రోజులు వస్తాయి. మనం పండించుకున్న పంటను కనీసం అమ్ముకోలేని పరిస్థితి ఉంది, కొనుగోలు చేయడానికి దిక్కుముక్కు లేని పరిస్థితి. కనీసం ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం కడుతున్న పన్నుకు దానికి కనీసం లాభం పొందడం పక్కన పెడితే కనీసం దానికి న్యాయం చేయలేని పరిస్థితి. ఓ పక్కన రైతులకు సంబంధించి ఇప్పటికీ అల్లాడిపోతున్నారు, ఇంకో పక్కన ఆటో కార్మికులకు ఏ విధంగా ఉందో చూడొచ్చు, మరో పక్కన బస్సుకు సంబంధించి ఏ విధంగా ఉందో మీరు చూస్తున్నారు, ఏ విధంగా తన్నులాట ఉందో చూస్తున్నారు. ఇంకో వైపుకు డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ అన్నారు, అది పక్కనెళ్ళింది. దేవుళ్ళ మీద ఒట్లు వేయలు, ఆ దేవుడు ఏది, ఇటు మరోవైపు లక్ష్మీనరసింహస్వామి, ఇంకోవైపు రామప్పలోని శివుడు, ఇంకో పక్కనేమో పెద్దమ్మ తల్లికి సంబంధించి ఒట్ల పురాణం నడుస్తుంది. కానీ నేను ఖచ్చితంగా కూడా ఆగస్టు 15 రోజున రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తానన్న మాట రాలేదు. అంటే మీరు ఆలోచించండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో 100 రోజులలో అరాచకాలు ఏ విధంగా పెట్టరేగిపోయాయో తెలుసు. భువనగిరికి సంబంధించిన లాకప్ డెత్ కావచ్చు, చిన్నారులు ఇద్దరు ఏ విధంగా గురుకులాలలో ఆత్మహత్య చేసుకున్నారో చూడొచ్చు. ఆ పులిహోర అన్నం తిన్నందుకు దళిత బిడ్డ ప్రశాంత్ ఏ విధంగా చనిపోయిండో చూశారు. దాంతోపాటు 200 పైచిలకు రైతన్నల ఆత్మహత్యలు, ఇంకో పక్కన ఆటో కార్మికులకు సంబంధించి ఏ విధంగా వెతలు, ఇంకా బస్సులలో కొట్లాటలు ఏ విధంగా ఉన్నాయి, నిరుద్యోగుల ఎదురు చూపులు ఎట్లున్నాయో చూడొచ్చు. గత ప్రభుత్వం 30,000 ఉద్యోగాలను ఫిలప్ చేస్తే మా ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అంటే ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తిని అక్రమంగా అరెస్టు చేయడానికి, కేసీఆర్ను ఆ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడికి నిర్బంధించడానికి, ప్రజలలో నుంచి వస్తున్న ఆదర అభిమానులను చూడలేక ఓర్వలేక మరొకసారి బీజేపీ కాంగ్రెస్ కలిసి కుట్రలాడుతున్నాయి. అందుకోసమే నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. చాలా మంది అంటున్నారు బీఆర్ఎస్కు ఇప్పటి వరకు కూడా ఒక లైవ్ నడిచింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఓ పెద్ద మనిషి వచ్చి చాలా బ్రహ్మాండంగా చెప్పిండు, ఎట్లా అంటే ఇక మామూలుగా చెప్పలే. నేను అందుకే చెప్తున్నా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మనం ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్కి వెళ్దామన్నా వెళ్దాం, దానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేస్తాం. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే విషయాలు యావత్తు తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలియాలి కాబట్టి ఖచ్చితంగా కూడా అది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి చాలా వరకు కూడా మనం చూసాం. వాళ్ళల్లో ఎవరు గెలుస్తారు, ఏమైపోతారు అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు చాలా మట్టికి కూడా, ఎందుకంటే ఎక్కడికక్కడ పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి ఇప్పటికే కేసీఆర్ చాలా క్లియర్ కట్గా చెప్పిండు. ఏమని అంటే, ఓ పక్కన వరంగల్కు సంబంధించిన గెలుపే విధంగా ఉంటుంది, ఇంకో పక్కన సికింద్రాబాద్ గెలిపే విధంగా ఉంటుంది, మరో పక్కన మెదక్లో గెలిపే విధంగా ఉంటుంది, ఇంకో పక్కన ఖమ్మానికి సంబంధించిన గెలిపే విధంగా ఉంటుంది, మరోవైపుగా పూర్తి స్థాయిలో కూడా గెలుపులకు సంబంధించి దాదాపుగా 8 స్థానాలకు పైగా గెలిచే స్థానాలను పట్టుకొని 0 అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక వైపు మాత్రమే వెళ్తున్న ఈ జర్నలిజాన్ని రక్షించాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది. నేను ఒకటే మాట చెప్తున్నాను, ఈరోజు కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ ఏంది, కేసీఆర్ గొంతుకను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణను మరొకసారి ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ చేతిలోకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను చెప్తున్నా, ఈరోజు బడేబాయ్ చోటేబాయ్ కలిసి ఆ కేసీఆర్ను ఏ విధంగా ఏం చేస్తున్నారో కూడా చూడొచ్చు. రేవంత్కు మాత్రం ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు అందరూ ఆలోచించండి, ఈసీకి వీళ్ళకి సంబంధించిన ఏది కనిపించట్లేదు. ఎందుకంటే కేవలం కేసీఆర్కు సంబంధించిన గొంతుక మాత్రమే నిషేధం వేస్తున్నారు తప్ప మోడీ కానీ రేవంత్ మాట్లాడే మాటలు కానీ ఎవరికీ కూడా అర్థం కాని విషయం. ఇంకా ఏం చేద్దాం, 48 గంటల పాటు కేసీఆర్ మీద నిషేధం విధించే అంతే దమ్ము ధైర్యం ఉంది అంటే ఒకసారి రాజ్యాంగబద్ధంగా పనిచేసే సంస్థలన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి. ప్రజల కోసం పనిచేయాల్సిన వ్యవస్థలన్నీ ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఒక నాయకుడిని పూర్తి స్థాయిలో గద్దె దించుతాం, ఒక నాయకుడు అధికారంలోకి రాకుండా ఉండేలా చేస్తామంటే అది తప్పుడు నిర్ణయం అవుతుంది తప్ప ఇంకేమీ ఉండదు. సో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లైవ్ చూస్తున్న వారందరూ కూడా ఆలోచించాల్సింది, తప్పుడు విషయాలను తప్పుడు మాటలను నమ్మకండి. అంతా నిజమే చెప్తాను, అంతా నిజమే చెప్పాను, అబద్ధం చెప్పను అంటూ వచ్చిన పెద్ద మనిషి కూడా కేవలం కాంగ్రెస్ బీజేపీకి మాత్రమే ఆధిక్యం ఉంటుంది తప్ప బీఆర్ఎస్కు ఉండదు అంటూ చెప్తున్నారు. బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ మళ్ళొక్కసారి ప్రజలలో పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో పెకిలిస్తూ మరొకసారి తన యొక్క ఉనికిని చాటుకుంటూ వస్తున్న బీఆర్ఎస్ పార్టీ మీద కుట్రలు కుతంత్రాలు స్టార్ట్ అయ్యాయి. తస్మాత్ జాగ్రత్త, నువ్వు మేల్కోపోతే మరొకసారి తెలంగాణ అన్యాయానికి గురవుతుంది. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా మారిపోతుంది. జిల్లాలన్నీ కూడా ఎక్కడికక్కడిగా చెల్లా చెదురులుగా పడిపోతాయి. మాట్లాడాల్సిన గొంతుకలు మూగపోతాయి. ప్రజాస్వామ్యం అపహేళనైతుంది. ఆఖరికి దిక్కుతోచని పరిస్థితులలో తెలంగాణ ఉంటుంది. ఇక మేలుకో.